Doubt? ఎవరికేం అనుమానాలు లేవు. ఖచ్చితంగా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా, చిన్న పిల్లలు మొదలుకొని ముసలి వాళ్ళు అయ్యే వరకు ఉన్నటువంటి వారు ఎవరైనా, ఎప్పుడైనా, ఏ క్షణమైనా మరణాన్ని రుచి చూడవలసిన వారై ఉన్నారండి. అంటే మనకు అర్థమవుతా ఉంది, పుట్టిన ప్రతి మానవుడు కూడా చనిపోతాడు ఏదో ఒక రోజు. అది దానికి గ్యారంటీ ఉందండి. ఇవాళ మనం కొంటున్నటువంటి, ఇంట్లో కొనుక్కుంటా ఉన్నటువంటి ఏ వస్తువుకైనా గ్యారంటీ ఉందో లేదో చెప్పలేం. మనం నడిపేటువంటి బైక్కు గ్యారంటీ ఉంది, కారుకు గ్యారంటీ ఉంది, ఇగో మాట్లాడుతున్నటువంటి ఈ మైకుకు కూడా గ్యారంటీ ఉన్నది. కానీ గ్యారంటీ లేనిది ఏంటి అని అంటే మానవ జీవితం అండి. మనిషి జీవితానికి గ్యారంటీ లేదండి. ఏ క్షణము ఏమి జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. ఇవాళ జాగ్రత్తగా దేవుడు మానవుణ్ణి ఎందుకోసం ఈ లోకంలోనికి పంపించాడు? మానవుడు చేయవలసినటువంటి పని ఏమై ఉన్నది? తిరిగి మానవుడు ఎక్కడికి వెళ్ళవలసిన వాడై ఉన్నాడు అనేటువంటి విషయాలు ఎవరికి అర్థం కావట్లేదు. చాలా మందికి వాళ్ళు అర్థం కాలేదు. ఈ లోకంలోనికి వచ్చాం, ఈ లోకంలో ఉన్నాం, మరణిస్తా ఉన్నాం. మరణించిన తర్వాత ఏమి జరుగుతా ఉంది, మన ఆత్మ ఎక్కడికి వెళ్తా ఉంది అనేటువంటి విషయాలు ఇవాళ చాలా మందికి అర్థం కానటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. అయ్యా, మరి ఆ విషయాలన్నింటినీ తెలుసుకున్న వాళ్ళంగా మరి ఈ గ్రామంలో దేవుని యొక్క మాటల్ని ప్రకటించడానికి, మనిషి జీవితానికి ఉన్నటువంటి విలువను, మనిషి జీవితానికి ఉన్నటువంటి పరమార్థాన్ని తెలియజేయడానికి మీ గ్రామంలోనికి వచ్చాం. దయచేసి 2-3 నిమిషాలు మేము చెప్పేటువంటి మాటల్ని మీరు జాగ్రత్తగా ఆలకించాలని కోరుతా ఉన్నాం. మానవుడు ఈ శరీరాన్ని ధరించుకొని ఈ లోకంలోనికి వచ్చాడు. కనబడతా ఉన్నటువంటి ఈ శరీరము దేనితో తయారు చేయబడింది అంటే చాలా మంది చెప్తా ఉన్నారు, అన్ని రకాలైనటువంటి తత్వాలలో లిఖించబడ్డది. ఈ శరీరం అంతా కూడా మన్నుతో తయారు చేయబడింది అంటా ఉన్నారండి. దేంతో? మంటితో తయారు చేయబడినటువంటి ఈ దేహం అంటా ఉన్నారు. మనం చూస్తా ఉన్నామంటే అది నిజమే అనిపిస్తా ఉంది. ఎందుకు అని ఆలోచిస్తే ప్రియులారా, మరణించిన తర్వాత ఈ దేహాన్ని ఏం చేస్తా ఉన్నారండి?
మట్టిలో
మట్టిలో గొప్ప చెప్తా ఉన్నారు. అంటే వారి వారి పద్ధతుల ప్రకారముగా పూడ్చి పెడతా ఉన్నారు, కాల్చి వేస్తా ఉన్నారు. మనిషి బ్రతికినంత కాలం మనిషి మనిషి అని పిలుస్తా ఉన్నాం. చచ్చిపోగానే మరణమయ్యాడు, చనిపోయాడు, శవము అని అంటా ఉన్నాం. ఎందుకండి శవం అంటా ఉన్నాం? నిన్న ఉన్నటువంటి అతనే, నిన్న ఉన్నటువంటి ఆ శరీరమే, ఇంతకు ముందు గంట క్రితం కనబడేటువంటి ఆ శరీరమే అది చచ్చినటువంటి స్థితికి వెళ్ళిపోతా ఉంది. అంటే ఏమి జరిగింది ఇవాళ ఆలోచించాలి. ఏం జరిగిందండి?
ఏదో వెళ్ళిపోయింది, ఏదో ఆ శరీరంలో నుండి బయటికి వెళ్ళిపోయింది. దాన్ని ఏమంటా ఉన్నామనంటే ఆత్మ అని అంటా ఉన్నాం.
మరణము,
ఏం వెళ్ళిపోయిందట దీనిలో నుండి? శరీరంలో నుండి ఆత్మ వెళ్ళిపోయింది. ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత ఈ శరీరానికి ఇక ఏం లేదు, ఏ విలువ లేదు, కేవలం ఇది ఏంటట?
కేవలం నిష్ప్రయోజనం.
నిష్ప్రయోజనము. ఒక చచ్చిన ఆవుకు కొంత విలువ ఉన్నది, చచ్చిపోతున్నటువంటి మేకకు కొంత విలువ ఉన్నది, చచ్చిపోయినటువంటి కోడిని కూడా కొంత విలువ ఉన్నది. కానీ చచ్చిపోయినటువంటి మానవ దేహానికి ఏం లేదయ్యా అంటే ఎటువంటి విలువ లేదు. ఈ దేహం ఎక్కడికి వెళ్ళిపోతా ఉందండి అని అంటే ఇది మట్టిలోనికి వెళ్ళిపోతా ఉంది ప్రియులారా. ప్రతి ఒక్కరు కూడా ఈ భూమి మీద పుట్టినటువంటి వాడు ఏదో ఒక రోజు మరణించాలి. మరణించినటువంటి అతని దేహం మట్టిలోనికి వెళ్ళాలి. ఇంతవరకు మనకందరికీ అర్థమైంది. దాని తర్వాత ఈ ఆత్మ ఎక్కడికి వెళ్తా ఉంది? ఏమండి, ఈ ఆత్మ ఎక్కడికి వెళ్తా ఉంది అనేది వాళ్ళ ప్రశ్న. అందుకే పరిశుద్ధ గ్రంథములో, బైబిల్ గ్రంథములో దేవుడు రాయించినటువంటి మాటల్ని మనం పరిశీలించి చూస్తే, మన్నైన ఈ దేహము మట్టిలోనికి వెళ్ళిపోవాలి, ఆత్మ దాన్ని దయచేసినటువంటి దేవుని యొద్దకు వెళ్ళాలి. ఇది నియమము, ఇది దేవుడు ఏర్పాటు చేసినటువంటి నియమం అండి. ఇది ప్రతి ఒక్కరికి దేవుడు పెట్టినటువంటి నియమము. దీనికి రంగు, మతము, కులము, భేదము, వర్ణము, ఎటువంటి అధికులు, సంపన్నులు, ధనవంతులు, బీదవారు అనేటువంటి ఎటువంటి తేడాలు కూడా లేవండి. ప్రతి ఒక్క దేహం మట్టిలో కలవాలి. ప్రతి ఒక్క ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి అని అంటే దేవుని యొద్దకు వెళ్ళాలి. నిజంగా అన్ని ఆత్మలు దేవుని యొద్దకు వెళ్తా ఉన్నాయా? ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది ప్రియులారా. ఏ ఆత్మ దేవుని యొద్దకు వెళ్తా ఉంది అని అంటే, ఎప్పుడైతే మానవుడు పాపము చేసి దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాల్లో జీవిస్తా ఉన్నాడో ఆ ఆత్మలన్నీ కూడా ఎక్కడికి వెళ్తా ఉన్నాయని అంటే మనకందరికీ తెలిసిందే. అలా మనం నార్మల్ భాషలో మాట్లాడుతా ఉన్నాం. ఏముంటాయట? స్వర్గము, నరకము. ఏమేమి ఉన్నాయండి? స్వర్గము, నరకము. ఎవరైతే దేవుని ఇష్టం లేకుండా, దేవుడు చెప్పిన విధానంలో బ్రతకకుండా తమ స్వచిత్తం ప్రకారం ఈ లోకంలో బ్రతుకుతా ఉన్నారో వారి ఆత్మలన్నీ మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తాయంటే అవి నరకానికి వెళ్తా ఉన్నాయి. మరి పరలోకానికి వెళ్ళాలంటే ఏం చేయాలి? ఇవాళ ప్రతి ఒక్కరి ప్రశ్నను ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది ప్రియులారా. పరలోకం వెళ్ళాలి అని అంటే ఏ మార్గంలో వెళ్ళాలి?
ఏ మార్గంలో వెళ్ళాలి?
మేము ఇవాళ హైదరాబాద్ ప్రాంతం నుండి ఇక్కడికి వచ్చామండి. ఈ ప్రాంతానికి రావడానికి ఒక దారి ఉంది.
ఏముందండి? ఒక మార్గం ఉంది. దాన్నే మార్గం అంటా ఉన్నాం. ఒక మార్గం ఉంది. హైదరాబాద్ ప్రాంతం నుండి ఒక రోడ్డు మార్గంలో కొన్ని ప్రాంతాలు దాటుకుంటూ ఈ కుప్పనకుంట అనేటువంటి గ్రామానికి మేము చేరుకోగలిగాం. ఎట్లా? ఆ దారి మాకు తెలిసింది గనక. ఎట్లండి? ఆ దారి మాకు మార్గం తెలిసింది గనక మేము ఇక్కడ దాకా వచ్చాం. అదే రీతిగా ఇక్కడ ఈ ఆత్మ పరలోకం వెళ్ళాలి అని అంటే దానికి ఒక మార్గం ఉంది. ఆ మార్గమే క్రీస్తు మార్గము. ఆ మార్గమే యేసుక్రీస్తు వారి మార్గము. యేసుక్రీస్తు వారు చెప్తా ఉన్నారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని చెప్తా ఉన్నారు. ఆ మార్గంలో ఎవరైతే వస్తారో, ఆ మార్గము తెలిసినటువంటి యేసుక్రీస్తు వారిని ఎవరైతే పట్టుకుంటారో, ఎవరైతే హత్తుకుంటారో, ఎవరైతే ఆయనను కలుసుకుంటారో వారి ఆత్మలో మరణించిన తరువాత పరలోకానికి వెళ్ళేటువంటి గొప్ప అవకాశాన్ని దేవుడు మన మానవులందరికీ కల్పించినాడు. ప్రియమైనటువంటి వారు, దయచేసి అయ్యా స్వర్గంలోనికి వెళ్ళాలి అని అంటే యేసుక్రీస్తు వారు తప్ప వేరొక దారి లేదు, వేరొక మార్గం లేదు. ప్రియమైనటువంటి దేవుని వారు, దయచేసి ఆలోచించండి. ఇవాళ ఎంతో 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 కష్టపడి శరీరాన్ని పోషిస్తా ఉన్నాం. ఎన్నో దీనికి అవసరమైనటువంటి ప్రతి ఒక్కటి దాన్ని కూడా పెంచి శరీరాన్ని పోషిస్తా ఉన్నాం. కానీ ఆత్మ గురించి వాళ్ళు ఆలోచించలేకపోతా ఉన్నాం. నిజంగా మరణించిన తర్వాత ఇంకొక లోకం ఉన్నది. ఆ లోకం నుండే మనం ఈ లోకానికి వచ్చాం. ఈ లోకానికి యాత్రికులుగా, పరదేశులుగా వచ్చినటువంటి మనము ఈ యాత్రను ముగించుకున్న తర్వాత తిరిగి మనం ఆ లోకానికి వెళ్ళాలి అని అంటే ఎవరండి మార్గం? ఎవరండి మార్గం? ఎవరండి మార్గం అంటే యేసుక్రీస్తు వారి మార్గం. ఆయనే మార్గం, ఆయన తప్ప వేరొక మార్గమే లేదు. ప్రియమైనటువంటి వాళ్ళ దయచేసి ఆలోచించండి. అయ్యా, మరి ఇవాళ అనేక మంది మహానుభావులు ఉన్నారు ఈ లోకంలో, అనేక మంది పెద్దవారు ఉన్నారు, అనేకులు జ్ఞానవంతులు ఉన్నారు, అనేకులు తత్వము తెలిసిన వారు ఉన్నారు. కానీ ఎవరు కూడా ఆ మార్గం తెలిసిన వారు లేరు. ఏ మార్గం అంటే అది పరలోకానికి వెళ్ళేటువంటి మార్గం ఎవరికి కూడా తెలియలేదు. ప్రియమైనటువంటి వాళ్ళ, తెలిసింది ఎవరికయ్యానంటే ఒక్క యేసు క్రీస్తు ప్రభు వారికి మాత్రమే. ఆయన ఈ లోకానికి వచ్చి ఆ లోకంలో పరలోకంలో దేవుడిగా ఉన్నటువంటి ఆయన దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యముని ఎంచుకోలేక ఆయన మానవ రూపంలో ఆయన శరీరాన్ని ధరించుకొని నీ కొరకు, నా కొరకు, నువ్వు నేను చేసినటువంటి పాపాల కొరకు ఈ లోకానికి వచ్చి ఏ పాపం ఎరగనటువంటి, ఏ శాపము లేనటువంటి యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు ఆ శిలువ మరణమై ఆ శిలువ మరణంలో రక్తము కార్చి తను కార్చినటువంటి ఆ రక్తంలో మన పాపాలన్నింటినీ కూడా కడిగివేసి మనల్ని పవిత్రులుగా, నీతిమంతులుగా, నిర్దోషులుగా, తన రాజ్య నివాసులుగా, తన సొత్తుగా, తన ప్రజలుగా ఏర్పాటు చేస్తున్నటువంటి ఆ యేసుక్రీస్తు వారిని ఇవాళ మీ గ్రామంలో ప్రకటిస్తా ఉన్నాం.
ఓకే, దేవునికి స్తోత్రం.
దేవునికి మహిమ కలుగును గాక.
దయచేసి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారో అందరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. ఎందుకు వచ్చారండి? యేసుక్రీస్తు వారు వచ్చి ఏం చేశారండి ఈ లోకంలో? యేసుక్రీస్తు వారు ఏం చేశారండి? పాపులను రక్షించాడు, రోగులను స్వస్థపరిచాడు, చెడ్డ మార్గంలో ఉన్న వారిని మంచి మార్గానికి నడిపాడు, వ్యాభచారులను మార్చాడు, దొంగలను మార్చాడు, మోసగాళ్లను మార్చాడు, అహింసావాదాన్ని లోకానికి పరిచయం చేశాడు. ఒక చెంప కొడితే రెండో చెంపను చూపెట్టమనేటువంటి నీతిని నేర్పించినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన చెప్పినటువంటి మాట, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుమని చెప్పాడండి. ఇవాళ తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమించలేకపోతా ఉన్నారు, పిల్లలు తల్లిదండ్రుల్ని ప్రేమించలేకపోతా ఉన్నారు, అన్నదమ్ములు అక్క చెల్లెలను ప్రేమించలేకపోతా ఉన్నారు. గజం జాగ కొరకు అన్నదమ్ములు చంపుకున్నటువంటి స్థితి కనబడతా ఉన్నది. కొంతమంది తాగుబోతులుగా మారిపోతా ఉన్నారు, కొంతమంది వ్యభిచారులుగా మారిపోతా ఉన్నారు. జాగ్రత్తగా ఆలోచించండి, జాగ్రత్తగా ఆలోచించండి. ఈ మార్గంలో ఏముందండి? ప్రేమ. ఏముంది సార్? ఈ మార్గంలో ఏముంది సార్? ప్రేమ ఉందండి. ఈ మార్గంలో మంచి ఉంది, ఈ మార్గంలో పవిత్రత ఉంది, ఈ మార్గంలో పరిశుద్ధత ఉంది, ఈ మార్గంలో నీతి ఉంది. ఆ మార్గంలోనికి వచ్చినటువంటి మేము, తెలుసుకున్నటువంటి మేము, ఇగో మీ ప్రాంతంలో సేవ చేస్తా ఉన్నటువంటి సేవకులు, స్థానిక క్రీస్తు సువార్తీకులు దేవదానం గారు గడిచినటువంటి 30 సంవత్సరాలు, 35 సంవత్సరాలుగా ప్రభువును తెలుసుకొని ఆయన ప్రేమను రుచి చూచి అనేక మార్లు ఈ గ్రామంలో దేవుని యొక్క మాటలు వినిపింపజేస్తా ఉన్నారు. దయచేసి ఆలోచించండి. ఇది మతం కాదండి, ఇది మతం కాదు ప్రియులారా, ఇది కేవలం మార్గం మాత్రమే. ఏంటండి ఇది? ఇది కేవలం మార్గం మాత్రమే. దయచేసి ఆలోచించాలి. మంచి మార్గంలోనికి రమ్మంటా ఉన్నాం. అయ్యా మహానుభావులందరూ చెప్పారు, వివేకానందుడు చెప్పాడు మంచి మార్గాన్ని, గాంధీ మహాత్ముడు మంచి మార్గాన్ని చెప్పాడు. అదే రీతిగా మీరు ఆలోచిస్తే వారి అందరికంటే కూడా ఉన్నతమైనటువంటి మార్గాన్ని చెప్పినటువంటి ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు. ప్రియులారా, దయచేసి ఆలోచన చేయవలసిందిగా గ్రామ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మరి మేము చెప్తున్నటువంటి మాటల్ని దయచేసి మీరు అంగీకరిస్తారని.